Sir నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీ పేరు చెప్పండి.
లంకా వినోద్ కుమార్, జార్లమూడి, బాపట్ల జిల్లా.
బాపట్ల జిల్లా.
నమస్తే.
పర్చూరుకి ఎంత దూరం ఉంటుందండి మీ విలేజ్?
6 కిలోమీటర్లు.
6 కిలోమీటర్లు. సార్ మిర్చి పంట ఎన్ని ఎకరాలు వేశారు మీరు?
10 ఎకరాలు వేసాను.
ఒకటే ఫీల్డా సార్ 10 ఎకరాలు?
ఒకటే చేనండి, 10 ఎకరాలు ఒకటే చేను.
మొత్తం ఒకటే ఫీల్డ్ 10 ఎకరాలు. సార్ ఏంటి మిర్చిలో ప్రధాన సమస్య ఏంటి మీకు?
నల్ల తామర పురుగు ఎక్కువగా అలింగట్లేదు, కంట్రోల్ అవ్వట్లా.
తామరపురుగు కంట్రోల్ అవ్వట్లే అసలు. ఓకే.
అన్ని మందులు కొట్టాము, విపరీతమైన మందులు కొడతాను.
అన్ని ఎన్ని రోజులు కొడుతున్నారు మీరు?
ఇవాళ వేసి రేపు ఎల్లుండి అవటం, మళ్ళీ మధ్యలో 2 రోజులు గ్యాప్
2 రోజులు 3 రోజులకే మెడిసిన్ కొడుతున్నారు.
కంపల్సరీ కొడతాం.
ఓకే.
ఏది కొట్టినా కూడా ఏం పని చేయలేదండి అది.
మార్కెట్లో ఉన్న అన్ని కంపెనీలు కొట్టారా?
అసలు నెంబర్ 1 కంపెనీలో మేము బ్రాండ్ తప్పితే అసలు వాడను.
ఓకే
నేను 25-30 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను.
ఓకే
ఎప్పుడు మిరదాటే ఎవరు ఊళ్ళో అయిపోయినా నేను 2 ఎకరాలనే వేస్తాను.
ఓకే
అసలు ఈ బ్రహ్మబాక ఈ ఏడు కూడా 10 ఎకరాలు వేసాను.
ఓకే
ఈ మీ సన్షైన్ వచ్చినాక బ్రహ్మాండంగా వేయమన్నారు సాగని, నేను నమ్మలేదు.
okay ఓకే ఓకే
శివశక్తికి వాళ్ళది అది వేసినాక సార్ వచ్చి చెప్పాడు, అసలు డబ్బులు వద్దన్నాడు.
ఓకే
ముందు వేసి చూసినాక పంట పండినాక డబ్బులు అన్నాడు.
ఓకే
ఆ ఉద్దేశంతో అంత భరోసా ఇచ్చాడు కాబట్టి వేసాము.
ఓకే.
బ్రహ్మాండంగా పనిచేసింది.
ఎట్లా పనిచేసింది చూపించండి ఒకసారి.
వాటి మీద బ్రహ్మాండంగా, ఆ మందుల మీద నెంబర్ 1గా పనిచేసింది.
ఓకే ఓకే. చిగురంతా ఓపెన్ అయింది, ఇది కంట్రోల్ అయిందా సార్?
నల్లి కూడా ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు ఏం చేయట్లేదు, మొక్క బ్రహ్మాండంగా ఉంది,
ఓకే, బ్రహ్మాండంగా ఉంది. అంటే పాత చిగురు డ్యామేజ్ అయింది, కొత్త చిగురు బాగా వచ్చింది.
బాగానే వస్తుంది.
ఓకే.
అసలు మాత్రం ఆ మందుల మీద చాలా నెంబర్ 1.
మిగతా మల్టీనేషనల్ కంపెనీల ముందు మరి బెటరు.
అసలు ఇదే ఖర్చు కూడా తక్కువ.
ఓకే. మీరు ఏమేమి మందు కొట్టారు?
ఫస్ట్ అలకనంద ఇచ్చాడు, కొట్టామండి.
ఓకే ఓకే.
తర్వాత సన్షైన్ అయిపోయాడు, తర్వాత రోజు 1 వేసాము.
సన్షైన్ వేశారు. Okay ఓకే
మధ్యలో 3 రోజులు గ్యాప్, డబ్బులు కూడా ఖర్చు లేదు. అదే 3 రోజులకైతే మాకు 1,00,000 రూపాయలు అయ్యేది. దీనికి అంత 50-60 వేలు అయిపోయింది.
ఓకే ఓకే
నెంబర్ 1 రేటు కూడా సబ్సిడీ ఉంది, భయం లేకుండా ఏముండదు మన మిరదాట్లో ఏముండదురా కొనుక్కుందాం అని అనిపించింది.
ఓకే ఓకే.
చేను మాత్రం రికవర్ అయింది. ఫస్ట్లో ఎందుకు వెళ్ళలేదని మేము బాధపడుతున్నాం.
Recovery అయిపోయి బాధపడుతున్నారు.
డ్యామేజ్ అయింది ఒక 5 ఎకరాలు, తర్వాత వచ్చినాక చిగురు వస్తుంది, ఎందుకు వెళ్ళలేదా అని అనుకుంటున్నాం.
ఓకే ఓకే
ఇప్పుడు మీదకి ఓపిక ఉంటే మాత్రం మేము శివశక్తి వాళ్ళు తప్పితే రెండోది వేయము.
ఓకే. శివసాయి వాళ్ళు తప్పితే రెండో మందు వాడు.
రెండో మందు ఏమో ఏమైందని 40 ఎకరం 50 ఎకరం వేస్తాను, దాంట్లో అనుమానం లేదు.
ఓకే ఓకే ఓకే. రైట్.